నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది Charithya Car Bazar. ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్. ఇది i20 Asta sir. ఇది 2 ఎయిర్ బ్యాగ్ వెహికల్. బండి 2015 model, 7th month manufacturing ఉంది, 8th month registration vehicle sir. ఇది బండి రీడింగ్ వచ్చేసి 75,000 చిల్లర ఉంది. రీడింగ్ ఒరిజినల్ కాదు. బండికి 2 ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఈ ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఇది కంపెనీ నుంచి రాదు సార్, కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ పెట్టించుకున్నాడు. ఇది ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, వాల్యూమ్ కంట్రోలర్స్ ఉన్నాయి. బండికి alloy wheels, push button start అవన్నీ వస్తాయి. మిర్రర్ అడ్జస్ట్మెంట్ కూడా, అది కూడా బటన్ సిస్టమ్ తోటే ఉంటుంది సార్. టైర్లు వచ్చేసి దాదాపు ఫ్రంట్ టైర్లు వచ్చేసి 50% ఉన్నాయి సార్. ఇగో ఈ ఫ్రంట్ బంపర్ కూడా ఆల్రెడీ అంటే చిన్న టచ్అప్ అయినట్టున్నది. బంపర్ అయితే పెయింట్ అయింది. బండికి సంబంధించింది అంటే ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్. బండి టోటల్ ఒరిజినల్ ఉంది. ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు. చిన్న చిన్న గీతలు ఉన్నాయి తప్ప ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు సార్ బండి. ఈ డోర్ ఒరిజినల్. అది పెట్టు, అది పెట్టు. ఈ డోర్ ఒరిజినల్. డోర్లు, గ్లాసులు ఏవి కూడా రిప్లేస్ కాలేదు. బండి వైట్ కలరు, లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్, నీట్గానే ఉంది. వెనకాల టైర్లు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి సార్. దాదాపు 30-40% కంటే ఎక్కువ ఏం లేవు. బండి వెనక బంపర్, ముంగర బంపర్ అయితే పెయింట్ అయింది సార్ ఆల్రెడీ. ఈ డిక్కీ బటన్ ఒక్కటి ఫెయిల్ అయింది. ఓపెన్ అవుతుంది కానీ కొంచెం టైం పడుతుంది. ఓకే, ఓపెన్ అయింది. ఇది కట్టుకో మామ. లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు సార్. ఆ స్టెప్ని కూడా ఒక స్టెప్ని దాదాపు ఒక 70% స్టెప్నీ ఉంది సార్. అయ్యో, ఈ డిక్కీ కూడా ఒరిజినలే. పీసులు ఏవైతే బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్. టోటల్ ఒరిజినల్ ఉంది. ఫ్రంట్ బంపర్కు అక్కడక్కడ టచ్ అప్ అయింది. వెనకాల బంపర్ కూడా పెయింట్ అయింది. వెనకాల టైర్లు మాత్రం కంపల్సరీ వేసుకోవాలి. డీజిల్ వెహికల్ ఇది. ఈ డోర్ కూడా ఒరిజినలే. ఈ డోర్ కూడా ఒరిజినలే.
బండికి సంబంధించిన ఏ పీస్ అయితే రిప్లేస్ కాలేదు సార్. బండి ఆల్రెడీ స్టార్ట్లోనే ఉన్నది. బండి ఎక్కడ ఎలాంటి నాయిస్ అయితే లేదు, టోటల్ సైలెంట్ ఉంది. ఇంజన్ కూడా చూపిస్తాం మీకు. బండికి ఇన్సూరెన్స్ లేదు. బండి కొంచెం ఇప్పుడే వచ్చింది సార్, వాషింగ్ పెట్టలేదు. కొంచెం లైటింగ్ పోతుందని డైరెక్ట్ పెట్టేస్తున్నాం. బండి ఏబిఎస్ బ్రేక్ ఓపెన్ ఉంది. బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ అయితే లేదు sir. 2015 model, seventh month manufacturing, eighth month registration vehicle, i20 Asta, two air bag. బండికి alloy wheels, two air bags, auto climate control AC, mirror adjustment, Android music system కూడా కంపెనీ నుంచి రాదు సార్. కస్టమర్ ఎక్స్ట్రా ఫిట్టింగ్ పెట్టించుకున్నాడు. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ 5,40,000 చెప్తున్నాడు సార్, బార్గెనింగ్ ఉంది. ఈ బండి ధర వచ్చేసి కస్టమర్ 5,40,000 చెప్తున్నాడు, బార్గెనింగ్ ఉంది. బండికి ఇన్సూరెన్స్ లేదు. ఈ బండికి లోన్ కూడా వస్తుంది సార్, మీరు లోన్ కావాలన్నా చేసుకోవచ్చు. ఇంకేమైనా ఫర్దర్ డీటెయిల్స్ కావాలన్నా ఈ బోర్డు పైన మా ముగ్గురు నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. బండి లొకేషన్ వచ్చేసి Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది. ఆఫీస్ లొకేషన్ జగిత్యాల. మా ఆఫీసు ధరూర్.